శ్రీనివాస్ గారు, 50 ఏళ్ల ఎమర్జెన్సీని మించినటువంటి అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ ఇప్పుడు దేశంలో ఉంది. 11 ఏళ్లుగా ప్రజలు అదే చూస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే 50 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఈ ఎమర్జెన్సీ ఇష్యూని ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ అంత ఎక్కువగా గుర్తు చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తోంది? అంటే ఇది కాంగ్రెస్ ను రాజకీయంగా టార్గెట్ చేయడానికా, లేక దేశ ప్రజలకు ఏదైనా సందేశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో బీజేపీ చేస్తోందా?
ఇది 50 ఏళ్ళు అయింది కాబట్టి ఎమర్జెన్సీ జరిగి మన యువతకి దేశంలో జరిగిన ఒకసారి చరిత్రని మళ్ళీ అవగతం చేయడానికి ఒకటి, రెండోది రాబోయే తరంలో పాలకులు ఎమర్జెన్సీ లాంటి తరహా రాకుండా ఉండడానికి సెన్సిటైజేషన్ కి ఈ సెమినార్స్, డిబేట్స్ ఇవన్నీ కూడా అవసరమే కదా. ఎందుకు చేయకూడదు? జరిగిన చరిత్రలోనే ఒక పాఠ్యాంశమే కదా. సో ఆ తర్వాత అది ముఖ్యంగా మన కాన్స్టిట్యూషన్ లో జరిగినటువంటి ఇది కదా. ఆ దానికి ప్రజలు ఆ రోజు దేశంలో ఏ రకమైన అల్లకల్లోల పరిస్థితులు ఉన్నాయో కదా. మీ మీడియా కూడా ఈరోజు ఎంత స్వేచ్ఛగా ఉన్నారు, ఆ రోజుల్లో ఎంత ఇబ్బంది పడ్డారు అనేది ఒకసారి మననం చేసుకున్నారు అంతే. సో దీన్ని ఇది చేయొద్దు అది చేయొద్దు కంటే చరిత్రలోని మంచి చెడులు అన్నీ కూడా మనం ప్రజలకు తేటతెల్లం చేయాలి.
సో
హంసలాగా ప్రజలు మంచిని స్వీకరిస్తారు, పాలకు పాలు నీళ్ళకు నీళ్లు తేలిపోతాయి. ప్రజల ముందు పెట్టడానికి భయం ఎందుకండి?
అంటే భవిష్యత్ తరాలకి ఇది ఒక పాఠంగా ఉంటుంది కాబట్టి మీరు గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
సో రెండోది డెఫినెట్ గా కాన్స్టిట్యూషన్ ఇప్పుడు లాయర్ గా చదువుకోవాలి, అన్నలు ఇద్దరు ఎల్ఎల్బిఏ కాబట్టి నేనేమంటున్నా, చదివేటప్పుడు మాకు తెలియొద్దా ఆర్టికల్ 352 ఏంది, 365 వరకు ఉన్న ఆర్టికల్స్ అన్ని మేము చదవాలనా లేదా మీరు చెప్పండి.
యా,
లేదు ఏమేమి ఆ రోజు అమెండ్మెంట్ 39, 42, 44 అనేది హిస్టారికల్ అమెండ్మెంట్స్. అది కాన్స్టిట్యూషన్ విద్యార్థి ప్రతి ఒక్కరూ ఇవి 100% చదవాల్సినటువంటి సబ్జెక్టు. దాంట్లో ముఖ్యంగా SR Bommai case, it's stalwart case. మా కేసులా ప్రతిసారి ఇప్పుడు మేము ప్రతి దాంట్లో ఎస్ఆర్ బొమ్మై కేసుని మేము కేసుల కింద తీసుకుంటాం. సో ఆ రకంగా కేశవానంద భారతి కేసు అండి, అది ఎంత ఇంపార్టెంట్ కేసు, అది మనము తీసుకోవద్దు నెమరు వేసుకోవద్దు అంటే ఎట్లా చెప్పండి. సో నెమరు వేసుకోవాల్సిందే, మంచి చెడులని మనం గుర్తించాల్సిందే. ప్రజలు కానీ మనము కానీ హంసల్లాగా భావిద్దాం.
కానీ ఏ ఏ పరిస్థితుల్లో ఈ ఎమర్జెన్సీ అనేది విధించారు అనే దాన్ని, ఆ యాంగిల్ని మీరు రాంగ్ గా పోర్ట్రే చేస్తున్నారు అనేది.
చెప్తాను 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 మేడం. ఎస్, అది రాంగ్ ప్రోట్రేట్ చేస్తున్నామా రైట్ ప్రోట్రేట్ చేస్తున్నామా అనేది మనం ఇంటర్ప్రిటేషన్స్ తర్వాత మాట్లాడతాం. వాస్తవం ఆనాటి ఇందిరాగాంధీ గారు రాయబరేలీ ఎన్నికలలో పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా లేదని అలహాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పుని, అలహాబాద్ కోర్టే కాదు హైకోర్టే కాదు, మనకు సుప్రీంకోర్టులో కూడా 5 మంది అనుకుంటా ఆ రోజు జడ్జిలు 5 మంది ఇచ్చిన తీర్పు. దాంట్లో వైవి చంద్రచూడ్ అనే ఒక, మేము అనేక పుస్తకాలు చదువుతాం, వారి అనేక మంది జడ్జిలు దాంట్లో ఉన్నారు. సో ఆ ఐదుగురికి ఐదుగురు ఫేమస్ అడ్వకేట్ జడ్జిలే. సో వారు ఇచ్చినటువంటి తీర్పు, మరి హైకోర్టులో ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టులో కూడా ఇచ్చింది. సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పుకి ఆ టెంపరీ రిలీఫ్ ఆమె కొంత కూడా ఇచ్చినారు పాపం. ఇమీడియట్ గా ఏదో జైలు పొమ్మని అనలేదు. జైలు పోకోవాల్సినటువంటి వాళ్ళు పార్లమెంట్ కురికి amendment bill 39th amendment bill నేను మీ దృష్టికి, మీ ద్వారా ప్రజలకు దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం ఒకసారి చేస్తాను. 39th amendment bill ఏ రకంగా ప్రవేశపెట్టినారు తెలుసా మేడం? రాయబరేలు ఇది అలహాబాద్ కోర్టులో మళ్ళా అప్పీల్లో ఏదో అనుకుంటా, అది around 24th or something date, అది సబ్జెక్ట్ టు కరెక్షన్ ఒక డేట్, అంటే with in a week. So అంతకన్నా ముందే ఈమె ఏం చేసిందంటే పార్లమెంటులో 7th ఆగస్టుకు బిల్లు ప్రవేశపెట్టింది, అదే రోజు పాస్ అయిపోయింది. తర్వాత రాజ్యసభలో 8th పెట్టినారు, అదే రోజు పాస్ అయిపోయింది. 10th నాడు ప్రెసిడెంట్ కు అసెంట్ రెండు వచ్చేసినాయి. 12th కు అనుకుంటా అలహాబాద్ కోర్టులో తీర్పు ఉండింది. సో ఈ రకంగా ఇది ఎంత దుర్మార్గం అండి. గంత ఆగ మేఘాల మీద పాస్ అయిన బిల్లు ఇప్పటి వరకు ఏది లేదు పార్లమెంట్ చరిత్రలో. రెండోది మీకు ఇంకొక విషయం గుర్తు చేస్తాను. ఆ 39th amendment bill వచ్చిన తర్వాత ఓన్లీ 2 months వరకే ఉంటుందండి. సో కానీ వీళ్ళు వితౌట్ కాన్సెంట్ ఆఫ్ the ఎవరు మన ప్రజాస్వామ్య దేశంలో మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే కలెక్టివ్ డిసిషన్ ఆఫ్ క్యాబినెట్, అది లేకుండానే డైరెక్ట్ ఇందిరాగాంధీ గారి లెటర్ ని తోని ఆనాటి ప్రెసిడెంట్, ఆ రోజు ప్రెసిడెంట్ ఎట్లున్నారో మీకు తెలుసు కదా, ఇక అంటే ఆ ప్రెసిడెంట్ పోస్ట్ అనట్లేదు, ఆ వ్యక్తిని అంటున్నాను.
Yeah yeah yeah
ఆయన గులాంగిరి చేసిన ఆయన ఆ రోజు ప్రెసిడెంట్. సో ఆయన ఈమె లెటర్ మీదనే దాన్ని ఏది ఎమర్జెన్సీని డిక్లేర్ చేసినారు.
declare
ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందండి? మనకు 3 సార్లు వచ్చింది ఈ దేశంలో. ఒకటి నెహ్రూ గారి టైంలో చైనా ఇన్వైట్ చేసినప్పుడు, రెండోది బంగ్లా ఈస్ట్ బంగ్లా మన పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు కొద్ది కాలం, ఆ తర్వాత ఇమీడియట్ గా ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చినటువంటి ఎమర్జెన్సీ, తర్వాత మళ్ళీ ఇప్పుడు లేదు కదా.
యుద్ధం.
నేనేమంటున్నానంటే ఇక్కడ తప్పకుండా కాంగ్రెస్ రిగ్రెట్ వెలిబుచ్చింది. ఇప్పుడు మా వెంకట సామాన్య ఇంత ఇబ్బంది పడ్డాడంటే డెఫినెట్ గా అది ఖండించదగ్గది కాబట్టి ఇబ్బంది పడ్డారు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా సంపూర్ణంగా వారు ఏకీప్రాయం వెలిబుచ్చలేరు. కానీ అంటే ఒకళ్ళ మనం డెఫినెట్ గా ఏ పార్టీని ఓన్ చేసుకున్నా ఆ పార్టీని మాట్లాడాల్సిన పరిస్థితులు రాజకీయ నాయకులకు ఈ రోజు ఉన్నాయి. వెనకటి రాజకీయ నాయకుల్లాగా మేము ఏదైనా మాట్లాడవచ్చు అనే ఇది లేనట్టుగా ఉంది. ఇది ఎమర్జెన్సీ వారు అన్నారు అప్రకటిత ఇందిరాగాంధీ గారు emergency with in the party ఉంటే ఉండొచ్చు కాక. కానీ నేను ఒకటే ఈ రోజు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇందిరాగాంధీ గారు ఆ రోజు చేసినటువంటిది కాన్స్టిట్యూషన్ ని ఒక వ్యక్తిగతంగా ఆమె ప్రయోజనాల కోసం కాన్స్టిట్యూషన్ ని బుల్డోజ్ చేసింది అని మాత్రం నేను చెప్తా ఉన్నాను. వ్యక్తిగత ప్రయోజనం ఏంటి అంటే ఆమె ప్రధానమంత్రిగా లేకపోతే ఆమె ఆ ఎన్నిక గురించి జరిగినటువంటి కోర్టులలో ఎదుర్కోవచ్చు, కోర్టు ఇచ్చిన తీర్పును ఒబే చేయొచ్చు, మళ్ళీ ఆమె 6 ఏళ్ల తర్వాత పోటీ చేయొచ్చు. కానీ ఆమె కోర్టు ప్రాసెస్ ఎంచుకోలేదు. రెండో 39th amendment bill ఇంతకుముందు నేను చెప్పినా కానీ దాని ఉద్దేశం ఏంటి తెలుసా మేడం?
యా
ఆ రోజు 39th constitution amend చేసింది ప్రెసిడెంట్ ని కానీ లేదా మన ప్రైమ్ మినిస్టర్ ని కానీ లేదా స్పీకర్ ని కానీ ఎన్నికలలో కోర్టులు ఎటువంటి వారి ఎన్నికల మీద కేసులు వాద్యాలని ఎంటర్టైన్ చేయకూడదు అనేది చేయొద్దా? మీరు చెప్పండి. ఈ రోజు గగ్గోలు పెడతా ఉన్నారు అసలు స్పీకర్ డిసిషన్స్ మీద తాత్సారం అవుతుందని, ప్రెసిడెంట్ గారికి వ్యతిరేకంగా కోర్టులు తీర్పులు ఇస్తుంటే ఆహా ఓహో అని కాంగ్రెస్ అంటా ఉంది కదా. మరి ఆనాటి నాలుక ఈనాటి నాలుకకి తేడా అయిపోయిందా? సో నేనేమంటున్నా అంటే ఒక్కరే కదా. ఇప్పుడు మనం ఇంకోటి కూడా మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీకి ఎవరో లేరు, మధ్యలో వేరే భావజాలంతో వచ్చిన నాయకులు ఎమర్జెం కాలేదు. ఇందిరాగాంధీ, నెహ్రూ గాంధీ గారు, నెహ్రూ గారు, రాహుల్ గాంధీ గారి యొక్క తాత నెహ్రూ గారు కావచ్చు, నాయనమ్మ ఇందిరాగాంధీ గారు కావచ్చు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ కావచ్చు, ఆ తర్వాత ఎమర్జెన్సీ కాలంలో సంజయ్ గాంధీ గారు 6 పాయింట్ ఫార్ములా, అరే అనేక రుగ్మతలు, వాటిని మళ్ళీ మాట్లాడదాం మీరు నెక్స్ట్ నాకు time ఇచ్చినప్పుడు, అన్న వెయిట్ చేస్తున్నాడు కాబట్టి.
అవును, yeah, yes yes
సంజయ్ గాంధీ గారి చేసినటువంటి కార్యక్రమాలు తల్లే ఆశ్చర్యపోయింది. సో ఇవన్నీ వారు చిన్నాన్ననే రాహుల్ గాంధీకి. ఈ రోజు కూడా మాట్లాడుతుంది రాహుల్ గాంధీ గారే. అంటే ఒకటే కుటుంబం కాన్స్టిట్యూషన్ మీద ఏ రకంగా మాట్లాడుతా ఉన్నారు మీరు ఒకసారి దీన్ని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. We are Indians అండి. ఆ రోజు ఎట్లా ఉండే అంటే కాలము, I love India అనొద్దు, I love Indira అనాలి.
yes, exactly.
అంటే ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అనే స్లోగన్ వచ్చింది, గరీబీ హటావో అనే స్లోగన్ కూడా వచ్చింది. సో ఈ రకంగా ఈ స్లోగన్స్ ని వ్యక్తిగతంగా వారి పాపులారిటీ కోసం వాడుకున్నటువంటి స్లోగన్స్. అందుకు నేనేం చెప్తాను అంటే, నేనేం నాన్ పొలిటికల్ గా ప్యూర్ గా నేను మాట్లాడడానికే నేను మాట్లాడతాను. ఎందుకంటే మా అన్న వెంకట సామాన్ వచ్చిండు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుకుంటూనే చెప్తున్నా. I'm not ఎన్నో వ్యంగ్య చలోక్తులు నేను పాపము అనుకున్నాను చెప్దామని. సో కానీ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతూ కంటే నేను ఓన్లీ సబ్జెక్ట్ కు పరిమితమై మాట్లాడదాం. కాకపోతే కొద్దిగా ప్రేక్షకులకు ఏంటంటే బోరింగ్ ఉండొచ్చు, ఓన్లీ కాన్స్టిట్యూషనల్ ఇది 42 అమెండ్మెంట్ గురించి, 44th amendment, 44th amendment what it is mean, what is it madam? నేను ఒక్కటే మీకు చెప్తా ఉన్నాను. 44th amendment తర్వాత మళ్ళా జనసంఘ ఆ రోజు జైల్లోకి పోయింది కూడా మీరు నాయకులను చూడండి, కాంగ్రెస్ పార్టీలోని ఇద్దరు కూడా పోయినారు, నాకు వాళ్ళ పేర్లు గుర్తు రావట్లేదు, అన్నయ్య మనం చెప్తాడు రామ్మోహన్ అన్న, జయప్రకాష్ నారాయణ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, జార్జ్ ఫెర్నాండెస్ గారు, అంత స్టాల్వర్డ్స్ అండి ఈ దేశం సోషలిస్టులు.
అవును,
వాళ్ళు పెట్టింది ఏంది తెలుసా మేడం, 42nd amendment లో మళ్ళీ సోషలిజం సెక్యులరిజం అని. అదే సోషలిస్టు నాయకులని జైల్లో పెట్టినారు అందరినీ. అంటే బ్రిటిష్ కాలం పోయిన తర్వాత కూడా మళ్ళొక్కసారి మనని మనం పరిపాలించుకున్నప్పుడు we the people అనే దగ్గర I am Indira అనే ఏదైతే స్లోగన్ ఆమె తీసుకుందో, we the people పోయింది కాన్స్టిట్యూషన్, I my self అని ఆమె తీసుకొచ్చినటువంటి ఏదైతే డిసిషన్స్ ఉన్నాయో వీళ్ళందరినీ జైళ్ళ పాలు చేసినాయి మేడం.
yes
జైల్లోకి పోయింది వాస్తవం, ఎమర్జెన్సీ వచ్చింది వాస్తవం.
yes,
352 ఆర్టికల్ నుంచి 365 దాకా అమెండ్మెంట్లు చిత్రవద కాన్స్టిట్యూషన్ లో ఫండమెంటల్ రైట్స్ సస్పెండ్ అయినాయి మేడం. ఎప్పుడు కావాలి ఇది?
yeah
ఎక్స్టర్నల్ ఇన్వేడ్ అయినప్పుడు కావాలి, ఇంటర్నల్ ఆర్మీ రెవల్యూషన్ ఏదైనా వచ్చినప్పుడు కావాలి, లేకపోతే భౌగోళికంగా మనకు మన గీత బౌండరీలో ఇంకో దేశం దుర్మార్గంగా మన దేశం యొక్క బౌండరీని మార్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు జరగాల్సినటువంటిది అసలు అవసరమే లేదు. ఇప్పుడు ఈ రోజు మనం 44th amendment ద్వారా రాజ్యాంగాన్ని సవరించుకున్నాం, ఏమైనా గొడవలు అవుతున్నాయా?
yeah
అసలు ఎన్ని చట్టాలు మేడం, మీసా చట్టం, పీసా చట్టం, అసలు what not.
Right.
అంటే అవి కాకుండా నేను చెప్తున్న చట్టాలు, ఇది elaborated issue అండి.
Yes yes
అంటే ఒక క్లాస్ రూమ్ లో ఒక లెక్చరర్ గా కంటిన్యూస్ గా మా కత్తి వెంకటస్వామన్న ఒకవేళ టీచర్ కాబట్టి చెప్తున్నా, ఇది ఒక సిలబస్ లో ఒక చాప్టర్ అన్న. ఇది ఒక రోజు 45 నిమిషాల క్లాస్ కంటే ఇప్పుడు మనకు మీడియాలో ఇప్పుడు దొరికే 5 నిమిషాలలో I cannot explain, అంటే మొత్తం ఎలాబొరేట్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ అనేక కాన్స్టిట్యూషన్ ని అనేక చిత్రవదకు గురైంది మాత్రం కాన్స్టిట్యూషన్ ఆ రోజే.
right right sir.
అంబేద్కర్ గారు అన్నారు లాస్ట్ కోట్ మేడం, అందుకే అన్నారు అంబేద్కర్ గారు, కాన్స్టిట్యూషన్ ఇది చాలా చక్కగా పనిచేస్తుంది, కానీ వ్యక్తులు ఎవరైతే దీన్ని కాన్స్టిట్యూషన్ ని పరిపాలించాలి, కాపాడాలి, ధర్మబద్ధంగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే వారికి అనుకూలంగా చేసుకోదలుచుకుంటే కూడా అప్పుడు ఇబ్బందుల పాలు వస్తాయి. కాన్స్టిట్యూషన్ ని కాన్స్టిట్యూషన్ గా వ్యవస్థని పరిపాలించే విధంగా ఉండాలి. వ్యక్తుల ఇష్టారాజ్యంగా ఇది ఉపయోగపడినప్పుడు మాత్రం దీంట్లో డేంజర్ జరగదని, ఇబ్బందులు రావని నేనేం చెప్పలేను.
ఇబ్బందులు,
కానీ ఇది మొత్తం ఏదో శిలాశాసనం లాగా ఉండబోదు. కానీ ఇటువంటి ప్రమాదాలు ఉన్నాయని ఆ రోజే హెచ్చరించారు వాళ్ళు.
రైట్ అండి.
సో అనేక లాస్ట్ అండ్ లీస్ట్ ఒకటే చెప్తా ఉన్నా మేడం, ఎగ్జామ్ లో పాస్ కాని వాళ్ళు, అంటే రాయ్బరేలీ ఎన్నికలలో ఫెయిల్ అయినటువంటి సందర్భం కోర్టు తీర్పు ప్రకారం. సో ఆ ఫెయిల్ అయిన సందర్భంలో నేను ఫెయిల్ అయినాను కాబట్టి నా మార్క్ షీట్ నేనే ప్రింటింగ్ చేయించుకుంటా, కలర్ ప్రింటింగ్ పోయి డిటిపికి పోయి అంటే it's amount to the cheating కేసే కదా. సో ఆ రకంగా కాన్స్టిట్యూషన్ లో ఆమె నిలబెట్టుకోవడానికి ప్రధానమంత్రి పదవిని పోయింది, మిడ్ టర్మ్ ఎలక్షన్స్ పెట్టుకుంది.
యా,
ఆ తర్వాత మళ్ళీ ఏమైందో మనం చూసినాం కదా, జనతా గవర్నమెంట్ రావడం, అనేక సంస్కరణలకు మళ్ళీ రావడం అనేది జరిగింది.
చూసాం. యా.